హాయ్ అండి, నెత్తళ్ళ కూర, పచ్చి నెత్తళ్ళ కూర తయారు చేసుకోవడం ఎలాగన్నది చూపిస్తున్నానండి. పచ్చి నెత్తళ్ళు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉంచుకున్నాయి ఇవ్వండి. నేను వీటికి తల్ల కూడా తీయలేదు. వీటితో ఇలా వండుకుంటేనే బాగుంటుంది కర్రీ. ఇది బాలింతరాలకు కూడా ఎట్టచ్చు. ఈ కర్రీ ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలు: కడిగి ఉంచుకున్న నెత్తళ్ళండి, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ ముక్కలు కోసి ఉంచుకోవాలి, చిన్న ముక్కలు, 4 పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నదండి. ఇవి కావాల్సిన పదార్థాలు నెత్తళ్ళ కర్రీకి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. చేపలు కదా, చిన్న చేపలు, ఇవి నెత్తళ్ళు అంటారు వీటిని, పచ్చి నెత్తళ్ళు. నేను 3 డొక్కులు వేసుకున్నానండి. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనూ కొంచెం ఉప్పు వేస్తున్నానండి తొందరగా వేగడానికి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఈ పేస్ట్ చేసుకున్నది అల్లం, జీలకర్ర, ఎల్లిపాయ, టమాటా, ఆనియన్స్ వేసి మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఇది కూడా వేసి కొంచెం బాగా దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకాను. ఉప్పు టేస్ట్కి తగ్గ ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఇది ఒక నిమిషం ఒకరికి నూనె పైకి తేలుతుంది, మసాలా అంతా వేగిపోయినట్టే మనకి కర్రీకి. ఇందులో కారం సరిపడగా కారం వేస్తున్నానండి, 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ కారం మేము ఇంట్లో తయారు చేసుకున్నదే, పసుపు వేసి ఆడించుకున్న కారం అండి. అందుకని మీకు పసుపు వేయడం చూపిస్తలేదు, కారంలోనే ఉంది పసుపు. ఇది బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఉంచుకున్న దాన్ని ఇప్పుడు నీట్గా కడిగి ఉంచుకున్న పచ్చి నెత్తళ్ళు ఉన్నాయి కదండి, ఇది ఒక నిమిషం మూత పెట్టి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని పచ్చి నెత్తళ్ళు శుభ్రంగా చేసి ఉంచుకున్న నెత్తళ్ళు ఇందులో వేసుకోవాలండి. ఈ తలలో తీయ అవసరం లేదు, వీటితో ఇలా వండుకుంటేనే బాగుంటుంది కర్రీ. ఈ చిన్న చేపలు సముద్రంలో దొరుకుతాయి పచ్చి నెత్తళ్ళు, చాలా బాగుంటుంది. ఇది బాలింతరాలు నెల 15 రోజులు అయిన పురటాలకు కూడా పెట్టొచ్చండి. ఇవి పాలు అవి పడతాయి చంటి పిల్లలకి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ అయితే తక్కువే పడుతుందండి. చిన్న గ్లాస్తో వేస్తున్నాను నేను వాటరు.
వాటర్ వేసి బాగా కలుపుకొని ఉంచుకోవాలండి. కలిపి మళ్ళీ మూత పెట్టాలి. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి కలిపి బాగాను ఒకసారి మొత్తం గ్రేవీ అంతా చేపలకు పట్టేలాగా జాయిగా కలుపుకోవాలండి. చిన్న చేపలు కదా, ఇరిగిపోకుండా జాయిగా కలుపుకోవాలా. ఈ కలుపుకున్న వాటిని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు దగ్గరికి గ్రేవీ దగ్గరికి అయ్యేలాగా మగ్గించుకుంటే సరిపోద్దండి. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మూత పెట్టు 2-3 నిమిషాలు ఉంటే సరిపోద్ది. రెడీ అయిపోతుందండి పచ్చినెత్తల కర్రీ. కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడమేనండి స్టవ్.
ఇది టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా తినొచ్చండి.
కొత్తిమీర వేస్తున్నాను. గుమగుమలాడే పచ్చినెత్తల కర్రీ రెడీ అయిపోతుందండి.
బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే.
మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.